హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీషోలో కొన్ని టెంపుల్ జ్యువెలరీ సెట్స్ అయితే చూపించాలనుకుంటున్నాను. వీటి కాస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 495 రూపీస్ అండి. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 286, గోల్డ్ ప్లేటెడ్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 475. ఇది గుట్టపూసల టైప్ అనమాట. ఇది ఒరిజినల్. ఇది వచ్చేసి 499, చోకర్ టైప్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అమెరికన్ డైమండ్ స్టోన్ అనమాట ఇవి. ఇది వచ్చేసి 524 అండి. ఈ సెట్ వచ్చేసి ఇది 524 విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చింది. కడియం టైప్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి 498 అండి. ఇది ఫుల్ సెట్ అనమాట. ఇది కూడా షార్ట్ అండ్ లాంగ్ హారం విత్ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి 557 అండి. ఇది టెంపుల్ జ్యువెలరీ సెట్. ఇక్కడ సైడ్స్ ఉండేవి ఇయర్ రింగ్స్ అండి, షార్ట్ అండ్ లాంగ్ హారము. ఇది వచ్చేసి లక్ష్మీదేవి మోడల్ అనమాట. ఇది కూడా 546 రూపీస్. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. ఇది వచ్చేసి 469 అండి. చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉన్నాయి, చిన్న చిన్న పూసలు అలాగా. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్ అండి, సేమ్ యాజ్ it is అలానే ఉంది కస్టమర్ రిసీవ్ చేసుకున్న తర్వాత. ఇది 508 రూపీస్ అండి. ఇది సైజ్ అడ్జస్టబుల్ అనమాట. ఇది వచ్చేసి 1969 రూపాయలు. స్టోన్ టైప్ కుందను ఫుల్ సెట్, చాలా బాగుంది. ఇవి వచ్చేసి 2 కలర్స్ అండి, రెడ్ అండ్ గ్రీన్. దీని కాస్ట్ 598. ఇది 718 రూపీస్ అండి. హ్యాండ్మేడ్ హారం అనమాట ఇది. ఇవి వచ్చేసి 1003 రూపీస్. ఇది ఫుల్ సెట్ ఉంది మొత్తము వడ్డానంతో సహా. ఇది వచ్చేసి 862 రూపీస్. చాలా అంటే చాలా బాగుంది. స్టోన్ టైప్. ఇది వచ్చేసి కుందన్ రూబీ. ఇది వచ్చేసి 862 రూపీస్ అండి. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్ అండి. చోకర్ టైప్ ఉంది, సైజు అడ్జస్టబుల్. దీని కాస్ట్ వచ్చేసి 509 రూపీస్ అండి. ఇది 18 ఇంచెస్ లాంగ్ హారం విత్ పెండెంట్ అనమాట. ఇది వచ్చేసి 673 రూపీస్. స్టోన్ టైప్ వచ్చేసి రూబీ లాంగ్ సెట్ ఇది. ఇది 794, సేమ్ ఇంతకుముందు దాని మోడలే. చాలా బాగున్నాయి. ఇదైతే 274 అండి విత్ ఫుల్ సెట్. ఇది కూడా చోకర్ నెక్లెస్ టైప్ ఇది. ఇదైతే 318 రూపీస్ అండి. మ్యాటే ఫినిష్ అనమాట, ఆర్టిఫిషియల్ స్టోన్ టైప్ ఇది. ఇది వచ్చేసి 4444 అండి. Stylish long and choker set ఇది. ఇది వచ్చేసి 1269 అండి. ఫుల్ బ్రైడల్ సెట్ మొత్తం వచ్చేసాయి దీనిలో. ఇది వచ్చేసి 294 అండి. గోల్డ్ ప్లేటెడ్ ఫినిష్ ఇది, స్టోన్ టైప్ పెరల్స్. ఇదేమో 568 ఫుల్ బ్రైడల్ సెట్ ఇది కూడా. దీనికి కూడా ఇమేజెస్ చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ రియల్ ఇమేజెస్ అండి, సేమ్ యాజ్ it is అలానే ఉన్నాయి. ఇది కూడా రియల్ ఇమేజ్, ఒరిజినల్ ఇమేజ్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది కూడా ఒరిజినల్ ఇమేజేను. ఇది కూడా ఒరిజినల్ ఇమేజేను. ఇది వచ్చేసి 504 రూపీస్ అండి. Elegant jewellery set, stone type ruby. ఇది వచ్చేసి 519 అండి. లక్ష్మీ సెట్ అనమాట, ఆర్టిఫిషియల్ స్టోన్ ఇది. ఇది వచ్చేసి 388 రూపీస్ అండి. లాంగ్ అండ్ షార్ట్ హారం అనమాట, చాలా బాగుంది. ఇది వచ్చేసి 270 రూపీస్. కమలమ్స్ వచ్చాయన్నమాట రెండు 2 టైప్స్లో. ఇది వచ్చేసి 4 టైప్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. వీటి కాస్ట్ 614 రూపీస్ అనమాట. ఈ మోడల్స్ అన్నీ నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, keep watching.